ఉపేందర్ గారు, ఇంకొక వ్యాఖ్య సీఎం గారిది, బీఆర్ఎస్ బీసీలకు అన్యాయం చేస్తుంది, కనీసం నైతిక మద్దతు లేదు, మేము పెట్టిన ధర్నాకు ఎందుకు రాలేదు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏంటి మీ మీ వైఖరి ఏంటి బీసీ రిజర్వేషన్ పై?
ఇప్పుడు వాళ్ళు పూర్తిగా ఈరోజు ఢిల్లీ పురవీధులలో దేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీ సాక్షిగా వేదికగా ఈరోజు మొత్తం బీసీలను కూడా నయవంచన, దగ, మోసం, కుట్ర, మేము చేయలేము అని చెప్పేసి ఇన్ని రోజుల తర్వాత చెప్పినాడు. డెడికేటెడ్ కమిషన్ని కోర్టు వేయమంటే అప్పటిదాకా వేయలేదు. తర్వాత ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్నాడు, అది రాజ్యాంగ వ్యతిరేకము. తర్వాత చేసిన విధానము అది వ్యతిరేకము. ఈరోజు వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనాక నువ్వు చేస్తానని చెప్పలే కదా మాకు. కేంద్రంలో మా ప్రభుత్వం వస్తుంది, రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మేము చేస్తామని చెప్పి నువ్వు కామారెడ్డిలో చెప్పలే కదా. నువ్వు కామారెడ్డిలో చెప్పినది ఏంటి? ఆరు నెలల్లో కులగణన చేసి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు. మరి ఆరు నెలలు పోయింది, ఇరవై నెలలు అయింది. ఇంతవరకు నువ్వు ఎందుకు ఈ రకంగా ఈ ప్రజలతోటి జీవితాలతోటి చెలగాటమాడుతున్నావు? ఈ రకంగా మోసాలు చేసుకుంటూ వంచన చేసుకుంటూ నాటి నుంచి నేటి వరకు అయ్యాల కాకా కాలేల్కర్ కమిషన్ తర్వాత మోసమే చేస్తిరి, మండల్ కమిషన్ తర్వాత మోసమే చేస్తిరి. ఈ రోజు వచ్చేసరికి ఇక్కడ కూడా నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి ఈరోజు బీసీ ప్రజలంతా ఆశపడుతున్న సందర్భంలో నువ్వు ఇలా ఢిల్లీ వేదికకు పోయి నేను చేయాల్సిందంత చేసినా ఇంకా ఎప్పుడు అని చెప్పేసి అని మాట్లాడితే ఇది ఎంతవరకు సబబు? అంటే తెలంగాణ ప్రజల్ని మరొకసారి కాంగ్రెస్ పార్టీ నయవంచన చేసింది, మోసం చేసింది, దగా చేసింది, కుట్ర చేసింది. ఈ తెలంగాణ ప్రజలు ఇక ఏ మాత్రం కూడా సిద్ధంగా లేరు. రేపు
ఉపేందర్ గారు, మీరు ఎందుకు అంటే వాళ్ళ ధర్నాకు కానీ బీసీలకు నైతిక మద్దతు ఇచ్చే విషయంలో కానీ మీరు ఎందుకు వాళ్ళ కోఆపరేట్ చేయలేదని ఒక ప్రశ్న. రెండోది, గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు రిజర్వేషన్లు తగ్గించారనేది మీపై విమర్శ.
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఆనాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారమే మనం ఆ రోజు వెళ్ళాం. యాక్ట్ తీసుకొచ్చినా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పైగా కనుక మనం చేస్తే మళ్ళీ ఎవరు కోర్టుకు పోయినా కూడా పోతుంది.
మరి ఇప్పుడు కూడా అదే జరుగుద్ది కదా.
కాబట్టి నేనేమంటాను, నువ్వు చెప్పినావు కదా, నేను చెప్పలే ఆ రోజు, నేను చెప్పలే నలభై రెండు శాతం ఇస్తా యాభై రెండు శాతం ఇస్తా మేము చెప్పలే ఆ రోజు. మేము సాధ్యమైనంత వరకు పెంచడానికి ముప్పై నాలుగు శాతంతో పోయినాం. హైకోర్టు పోయిరు, హైకోర్టులో స్టే అన్నారు, సుప్రీంకోర్టులో జరిగింది.
రైట్ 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 ఉపేందర్ గారు, ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం, చిత్తశుద్ధిగా ఉన్నాం అనేది కాంగ్రెస్ మాట. మీకు కనిపించట్లేదా వాళ్ళ చిత్తశుద్ధి?
ఇప్పుడు రెండు అంశాలు చూడాలి మనం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, రేపు ఆర్డినెన్స్ జూలై పదో తారీఖు నాడు ఆర్డినెన్స్ తీసినట్టు పద్నాలుగో తారీఖు గవర్నర్ దగ్గర పంపినారు. ఆ తర్వాత అది లీగల్ ఒపీనియన్కి వెళ్ళింది.
అవును,
సార్ అది ఏమవుతుంది ఏం సంగతి తెలు తెలియదు.
చూడాలి.
కానీ ఈయన ఏం చేస్తా అంటుండు, నలభై రెండు శాతం మళ్ళీ ఏదో జీవనం ఏదో తీసుకొచ్చి ఎలక్షన్స్కి వెళ్ళాలి కదా.
అవును అవును,
వెళ్ళిన వెంటనే ఎవరన్నా కోర్టుకు పోయారనుకో అక్కడ పోతుంది.
ఎవరో కోర్టుకు వెళ్తారు, గతంలో కూడా వెళ్ళారు కదా.
అక్కడి నుంచి ఏమవుతుంది, సుప్రీంకోర్టుకు వెళ్తుంది, సుప్రీంకోర్టుకు వెళ్తుంది.
మళ్ళీ డిలే అవుద్ది.
సుప్రీంకోర్టులో చర్చ వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు గమనించాల్సిన అంశం ఏంది, తెలంగాణ ప్రజలను మొత్తం కూడా మభ్యపెట్టి మసిబూసి మారేడికాయ చేసే అంశం ఏంటంటే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయే పరిస్థితులు వస్తాయి రేపు. రేపు సుప్రీంకోర్టులో ఇదే డెడికేటెడ్ కమిషన్ వేసినా మీ కులగణన చేసినాము, మా దగ్గర లెక్కలు ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు ముందు పెట్టే అవకాశాలు ఉంటాయి. పెట్టినప్పుడు అక్కడ కూడా ఇదే అంశం వస్తుంది. నీ dedicated commission article three forty ప్రకారం అపాయింట్ చేయలేదు, లేదా Commissionary Enquiries Act nineteen fifty two ప్రకారం కానీ లేదు, లేదా స్టాటిస్టిక్స్ యాక్ట్ ప్రకారం టూ థౌజండ్ ఎయిట్ ప్రకారం ఈ మూడు డెడికే అంటే Supreme Court judgement Krishnamurthy versus Union of ఇండియాలో ఫుల్ఫిల్ చేయాలంటే ఈ త్రీ కండిషన్స్ మీద రావాలి, కానీ అది ఫాలో కాలేదు.
వాటిని ఫాలో కాలే.
కాబట్టి నీ డెడికేటెడ్ కమిషన్ ఇల్లీగల్ అయినప్పుడు వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ కూడా ఇల్లీగల్ అవుతుంది.
కాబట్టి అమలు కావంటారు, ఖచ్చితంగా ఉండదు.
కాబట్టి ఇది ఎగిరిపోద్ది. అమలు అమలు అట్లా పెట్టి నేనేమంటున్నా, బీసీలకు రిజర్వేషన్స్ ఉండవు. సుప్రీంకోర్టులో ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతా అన్ని కూడా జనరల్ అవుతాయి. ఈ ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీసీలకు చేసుడు సంగతి దేవుడు ఎరుగు, కానీ ఉన్నది పో ఉన్నది పోయే అవకాశానికి చెప్తున్నారు వీళ్ళు.
రిజర్వేషన్లు పెంచడమేమో ఉన్నది పోయే అవకాశం ఉందంటారు. రైట్ రైట్ దిలీ.
అంటే మసిపూసి మారేడుకాయ చేసి ఎంతకాలం చేస్తారండి? ఇవాళ నువ్వు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని చెప్తాడు, లేదా మోడీ ఒప్పుకోలేదని చెప్తాడు, లేదా మీరు ధర్నాకు రాలేదని చెప్తాడు. ఇవన్నీ చేసి నేను ఇస్తానులే కదా, ఆరు నెలల్లో చేస్తాను నేను, ఇచ్చేస్తాను నేను, నా చేతులు ఉన్న పని అంటే చెప్పినావు.